కార్తీక పురాణం ఏడవ రోజు పారాయణం పుష్పార్చన ఫలితం వనభోజన మహిమ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుందని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతో జాజిపూలతో పూజించాలి కదంప పుష్పాలు పూలతో పూజించడం వలన కూడా విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి తులసి దళాలను మారేడు దళాలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించడం వలన కూడా పుణ్యరాశి పెరుగుతుంది శివుడికి జిల్లేడు పూలను సమర్పించడం వలన ఆయన మరింత ప్రీతి చెందుతాడు కార్తీక మాసాల్లో చేసే వన భోజనాల వలన అనేక పాపాలు నశిస్తాయి ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో భోజనం చేయవలసి ఉంటుంది ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో బ్రాహ్మణుడితో కలిసి భోజనం చేయడం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి అనేక దోషాలు తొలగిపోతాయి కార్తీక మాసంలో చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు అందువలన అలాంటి వారికి వివిధ రకాల పళ్ళను దానం చేయడం వలన కలిగే పుణ్యం మాటల్లో చెప్పలేనిది అందువలన ఈ మాసంలో ఎవరి శక్తి కొద్దీ వారు పళ్ళను దానం చేయడం మంచిదే ఇలా కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి వశిష్ఠ మహర్షి చెబుతూ ఉంటే జనక మహారాజు ఒక సందేహాన్ని వ్యక్తం చేశాడు ఓ మహర్షి మహా పాపాలను చేసిన వారు వాటి నుంచి బయటపడట మనది ఎంతో కష్టమైన విషయం జన్మ జన్మల పాటు ఆ పాపాలు వారిని వెంటాడుతూ ఉంటాయి ఘోరమైన పాపాల నుంచి ఇలాంటి చిన్న చిన్న నోములు వ్రతాలు ఉపవాసాలు దీపాదానాలు నదీ స్నానాలు ఎలా బయటపడేయగలవు సముద్రంలో పడిపోయిన వాడిని గడ్డి పరక ఎలా కాపాడగలదు ఒక్క గుణపంతో పర్వతాన్ని ఎలా కదిలించగలం అని అడుగుతాడు అందుకు వసిష్ఠ మహర్షి స్పందిస్తూ రాజా ఎవరు చేసిన కర్మను బట్టి వారు ఫలితాన్ని పొందడం అనేది నిజమే అయితే సత్య ధర్మాలను ఆశ్రయించి చేసే పుణ్యకార్యాల వలన విశేషమైన ఫలితం కలుగుతుంది పుణ్యకాలాల్లో పుణ్యక్షేత్రాల్లో చేసే పూజల వలన అసాధారణమైన ఫలితాలు ఉంటాయి అప్పటి వరకు వెంటాడుతున్న పాపాలు ధ్వంసం అవుతాయి చిన్న నిప్పు కణిక వేల కట్టలను దహించడం లేదా అలాగే ఎన్ని పాపాలు చేసినా వాటిని ఒక పెట్టుగా తుడిచిపెట్టడానికి భగవంతుడికి ప్రీతిని కలిగించే ఒక చిన్న పుణ్య విశేషం చాలు అందుకు ఉదాహరణగా నేను ఒక కథ చెబుతాను విను పురాణం ఏడవ రోజు పారాయణం సమాప్తం ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర